ఇప్పుడు నాడు నేడు అనే కార్యక్రమం కింద విద్యా వ్యవస్థలో విద్యా విద్యా వ్యవస్థలో వ్యవస్థలో ఒక విప్లవాన్ని తీసుకొచ్చారు. కరికులం దగ్గర నుంచి ఇన్ఫ్రా వరకు, అంటే అవస్థాపన సౌకర్యాలు దగ్గర అక్కడ వరకు కూడాను మరి ఆయన పాఠశాలన్నింటినీ కూడాను మంచి అవస్థాపన సౌకర్యాలు కల్పించి ఆ పిల్లలకి మంచి విద్యా బోధన అందించడానికి ఆ నాడు నేడు కింద ఆ డిఫరెన్స్ కూడా మనకు కనబడుతుంది, ప్రజలు విట్నెస్ చేస్తున్నారు. తర్వాత ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో హాజరు ఎంత ఉండేదండి, థర్టీ,
ఇప్పుడు సీట్లు నిండిన బోర్డులు పెడుతున్నారు.
ఇప్పుడు అక్కడ హండ్రెడ్ అంటే ఒక అరవై మంది ఎన్రోల్ అయితే గవర్నమెంట్ స్కూల్స్లో డ్రాప్ అవుట్ శాతం నలభై శాతం దాకా ఉండేది, అంటే ఇరవై మంది మిగిలేవాళ్ళు పిల్లలు. ఇప్పుడేంటి గవర్నమెంట్ స్కూల్స్లోని గవర్నమెంట్ కాలేజెస్లో పర్టికులర్ గవర్నమెంట్ స్కూల్స్లో కానీ మనం చూస్తే అక్కడ సీట్లు మొత్తం ఫిలప్ అయిపోతున్నాయి.